శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్తే. మనం ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ ఎనిమిది తేదీన ఏర్పడబోయే సంపూర్ణ సూర్యగ్రహణ వివరాలు తెలుసుకుందాం. ఈరోజు ఏర్పడబోయే ఈ సూర్యగ్రహణము రాహుగ్రస్త సూర్యగ్రహణము వృశ్చిక లగ్నంలో మీనరాశిలో ఏర్పడుతున్నది. రేవతి నక్షత్రంలో ఏర్పడుతున్నది ఈ సూర్యగ్రహణము. ఈ శోభకృతనామ సంవత్సరంలో ఫాల్గుణ బహుళ అమావాస్య సోమవారం రోజు ఏర్పడే ఈ సంపూర్ణ సూర్యగ్రహణము చాలా సుదీర్ఘమైనది. భారత కాలమాన ప్రకారము ఈ సూర్యగ్రహణము ఏప్రిల్ ఎనిమిది రాత్రి తొమ్మిది గంటల పన్నెండు నిమిషములకు ప్రారంభమై తెల్లవారుజామున ఒక గంట ఇరవై ఐదు నిమిషములకు ముగుస్తుంది. అమెరికాలో అయితే అమెరికా కాలమానం ప్రకారము ఈ గ్రహణము మధ్యాహ్నము రెండు గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభమవుతుంది. సాయంత్రము ఆరు గంటల నలభై నిమిషములకు ముగుస్తుంది. ఇది చాలా పెద్ద సూర్యగ్రహణము. గ్రహణ పుణ్యకాల వ్యవధి నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల పాటు కొనసాగుతుంది. అందులో ఉత్తర అమెరికాలో భూమి దాదాపు ఎనిమిది నిమిషాల పాటు చీకటితో కప్పబడిపోతుంది. భారతదేశంలో గ్రహణం కనిపించనప్పటికీ ఈ సూర్యగ్రహణం చాలా దేశాల్లో కనిపిస్తుంది. ఉత్తర అమెరికాలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది ఈ సూర్యగ్రహణము. అయితే మన భారతదేశంలో ఈ సూర్యగ్రహణం కనిపించడం లేదు కాబట్టి సూర్యగ్రహణ పరంగా ఎలాంటి నియమాలు కూడా మనం పాటించవలసినటువంటి అవసరం లేదు. ఉత్తర అమెరికాలోని ప్రవాస భారతీయులు నియమాలు పాటించాలి. ఇక మన జ్యోతిషాస్త్ర ప్రకారము ఈ గ్రహణము ఏ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇస్తున్నది చూసినట్లయితే గనక గ్రహణ గోచార ప్రకారంగా ఈ గ్రహణము మీనరాశిలో ఏర్పడుతున్నది కాబట్టి మీనరాశి వారికి, పన్నెండవ స్థానంలో ఏర్పడుతున్నది కాబట్టి మేషరాశి వారికి, అష్టమ స్థానంలో ఏర్పడుతున్నది కాబట్టి సింహరాశి వారికి, చతుర్థ స్థానంలో ఏర్పడుతున్నది కాబట్టి ధనస్సు రాశి వారికి ప్రతికూల ఫలితాలుంటాయి. ఇక మకర రాశి వారికి మూడవ స్థానంలో, వృషభ రాశి వారికి పదకొండవ స్థానంలో, మిథున రాశి వారికి పదవ స్థానంలో, తులారాశి వారికి ఆరవ స్థానంలో ఏర్పడుతున్న ఈ గ్రహణము ఈ రాశుల వారికి అత్యంత శుభయోగాలను ఇవ్వబోతున్నది. మిగిలిన రాశులకు మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. మీన, మేష, సింహ, ధనస్సు రాశుల వారు ఈ గ్రహణాన్ని చూడరాదు. గ్రహణ నియమాలు పాటించాలి. గ్రహణ పుణ్యకాలంలో ఆదిత్య హృదయం పారాయణ చేయడము వీరికి మేలు చేస్తుంది.
ప్రతికూల ఫలితాలు ఇచ్చే రాసుల వారు గ్రహణానంతరము మూడు నెలలలోపుగా విధి విధానాలతో ఒక రాగి చెంబులో మినుములు పోసి పైన ఒక పొగరంగు వస్త్రము నుంచి దానిపై ఒక సర్ప ప్రతిమను సూర్యబింబమును ఉంచి తగిన దక్షిణతో సద్బ్రాహ్మణునికి దానమియ్యాలి. తద్వారా గ్రహణ దోషాలను తొలగించుకోవచ్చు. అయితే భారతదేశంలో ఈ గ్రహణం కనిపించదు కాబట్టి ఉగాది ముందు రోజు ఏర్పడబోయే ఈ గ్రహణానికి భారతీయులెవరూ కూడా ఎలాంటి నియమాలు పాటించవలసినటువంటి అవసరము లేదు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ జై శ్రీమన్నారాయణ. స్వస్తి.